గత 4 రోజుల క్రితం తెలంగాణ రాష్ట్ర CM గారు యూట్యూబ్లను ఉద్దేశించి మరి ఆయన ఒక మాటను అన్నారు. అది మాకైతే బాధను కలిగించింది. మేమైతే రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎలాంటి వసతులు కల్పించాలని చెప్పేసి మేము ఇంతవరకు కోరుకోలేదు. మాకు ఎలాంటి జీతాలు కూడా ఉండవు. ఏదో మేము ప్రజలకు సేవ చేయాలన్న ఉద్దేశంతో అటు ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా ఉండడానికి మాత్రమే మేము ఈ దారినించుకొని జర్నలిజం వృత్తిలోకి వచ్చినాం. మరి ఇట్లాంటి సందర్భంలో CM గారు వచ్చేసి ఆ ట్యూబు ఈ ట్యూబు యూట్యూబు అనుకుంటూ ఈ ట్యూబు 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 అంటే గొట్టాలు అంటే మేము గొట్టాలమ్మా అంటే తిట్టులో తిడతారు కదా, గొట్టంగా అని చెప్పేసి. మేము గొట్టంగాలమ్మా? యూట్యూబ్ అనేది ఒక పెద్ద సంస్థ. మీరు అట్లా అనుకుంటే శాటిలైట్ ఛానల్స్ అట్లాంటిది మళ్ళీ ఇప్పుడు యూట్యూబ్లోనే ప్రసారం అవుతూ ఉన్నాయి కదా. ఈ శాటిలైట్ ఛానల్స్ కూడా యూట్యూబ్లోనే ప్రసారం అవుతూ ఉన్నాయి. మరి అట్లాంటప్పుడు ఈ యూట్యూబ్ని స్పెషల్గా కించపరిచినట్టు మాట్లాడడం ఎందుకు? ఇక మళ్ళీ మీరు అంటారు, మీరు చెప్తున్నారు సీనియర్ జర్నలిస్టులు జూనియర్ జర్నలిస్టులు అంటున్నారు. సీనియర్ జర్నలిస్టులను మేము గౌరవిస్తాం, ఎందుకంటే మేము కొద్దిగా గొప్ప వాళ్ళ దగ్గర నుంచి కూడా నేర్చుకున్న పనితనం ఉంటుంది. వాళ్ళకు మేము ఖచ్చితంగా గౌరవం ఇస్తాం. ఇవ్వాలి కూడా, వాళ్ళు మాకు పెద్దలు అంటే వాళ్ళ దగ్గర నుంచి కొన్ని విషయాలు మేము నేర్చుకుంటాం కాబట్టి మేము వాళ్ళ గౌరవం ఖచ్చితంగా ఇస్తాము. అయితే ఇక్కడ పని విషయంలో నా పని స్ట్రాంగ్గా ఉండాలన్న ఉద్దేశంతో ఏం చేస్తామంటే, జర వాళ్ళు వచ్చినా కూడా నేను క్లియర్గా నేను చెప్పేది నేను నా పనితనం కొంచెం క్లియర్గా కనబడాలని చెప్పేసి వాళ్ళు వచ్చినప్పుడు కొంచెం కెమెరాను లేకపోతే కొంచెం ముందు పోయి తీసుకోవడం లాంటివి జరుగుతుంది. మరి ఇట్లాంటిది తప్పంటే చెప్పండి. జర్నలిజం, ఇక జర్నలిజం విషయానికి వస్తే అనాలసిస్ చేయడం జరగాలి. జర్నలిస్ట్ అంటే అనాలసిస్ చేసేవాడు. మన తెలంగాణ అనేసే కాదు, ప్రపంచంలో ఎక్కడ ఏం జరిగినా కూడా అనాలసిస్ చేయగలిగే సత్తా ఉన్నవాడు జర్నలిస్ట్. ఇది కాదంటారా? మరి దీన్ని ఉద్దేశించి మరి మీరేమనుకుంటున్నారు అసలు? ఇక్కడ మా మీదనే మళ్ళీ తిరిగి మా మీదనే రుద్దేసిండ్రు మీరు, మళ్ళీ మా మీదనే రుద్దేసిండ్రు. మీరే నిర్ణయించుకోండి ఎవరిని జర్నలిస్ట్గా కన్సిడర్ చేయాలి అని చెప్పేసి మళ్ళీ మా మీదనే రుద్దేసిండ్రు. జర్నలిస్టులు అంటే ఇంతే మంది ఉండాలి, సర్టెన్గా ఇంతే మంది, కొంతమంది మాత్రమే ఉండాలనేసి రూల్ ఏం లేదు కదా. ఇప్పుడు ప్రశ్నించడం విషయానికి వస్తే ప్రశ్నించే హక్కు ప్రతి ఒక్కరికి ఉన్నదన్న విషయం అందరికీ తెలుసు సాధారణంగా. ఇంకొకటి యూట్యూబ్ ఛానల్స్ అని చెప్పేసి యూట్యూబ్ను చిన్నగా చూడాల్సిన అవసరం లేదు. ఎందుకు అంటే 2014 నుంచి 2023 వరకు కూడా టీఆర్ఎస్ వర్సెస్ టీఆర్ఎస్ బీఆర్ఎస్గా ఉన్న సమయంలో వారిని ప్రశ్నిస్తూ, అంటే ఆ పార్టీ వారిని, ఆ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వము స్థాపించే స్థాయికి తీసుకొచ్చింది కూడా ఒక యూట్యూబ్ ఛానల్ నుంచి. ఆ తీన్మార్ మల్లన్న గారి క్యూ న్యూస్ కానివ్వండి, లేకపోతే పిఎంఆర్ కానివ్వండి, ఇట్లాంటివి చాలా ఉన్నాయి. మరి ఇవన్నీ సహకరిస్తేనే కదా మీరు సీఎంగా మారింది. సీఎంగా ఇప్పుడు CM కుర్చీని ఆ అధిష్టానాన్ని మీరు అధిష్ఠించింది. మరి అట్లాంటప్పుడు వారిని అందరినీ కించపరుస్తున్నారా మీరు? ఇప్పుడు మేము కొత్తగా వచ్చినామని చెప్పేసి మీరు మమ్మల్ని అంటున్నారు. మరి వాళ్ళు మీకు సపోర్ట్ ఇచ్చిన వాళ్ళే కదా. మరి అప్పుడు మీకు సపోర్ట్ ఇచ్చిన వాళ్ళకి మీరు సపోర్ట్ ఇచ్చి ఇప్పుడు ఎందుకు మమ్మల్ని ఇంత చులకనగా చూస్తున్నారు? ఇక కొంతమంది అంటున్నారు, చాలామంది చాలా రకాలుగా. అంటే ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఏం జరుగుతూ ఉందంటే మిమ్మల్ని సపోర్ట్ చేస్తూనో లేకపోతే మీ ఏమంటారు మీ దగ్గర మంచోడు అని చెప్పేసి గుర్తింపు పొందడానికో మీకు సపోర్ట్ చేస్తూ మమ్మల్ని తిట్టేవాళ్ళు, మా పైకి వచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు. మరి జర్నలిజంగా మేము క్వశ్చన్ చేస్తున్నాం తప్ప ఎవరిని పల్లెత్తు మాట అనట్లేదు. కొన్ని రాజకీయ పార్టీలకు సంబంధించిన ఛానల్స్ ఉన్నాయి, కాదనట్లేదు. కొన్ని రాజకీయ పార్టీలకు సంబంధించిన యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి, కాదనట్లేదు. అవి వారికి సపోర్ట్ చేస్తున్నాయి. కానీ మేము సపరేట్గా ఏ పార్టీకి సపోర్ట్ ఇవ్వకుండా ప్రజలకి ప్రభుత్వానికి వారధిగా నడుస్తున్నాం మేము. ఎట్లాంటి వాళ్ళను మమ్మల్ని మీరు ఈ విధంగా కించపరచడం బాగాలేదు.
ఈరోజు బెల్లంపల్లి పట్టణంలో యూట్యూబ్ ఛానల్స్పై ఏర్పాటు చేసిన సమావేశంలో మరి SSG TV వారు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మరి రేవంత్ రెడ్డి గారి వ్యాఖ్యలపై యూట్యూబ్ ఛానల్స్ అన్నీ మండిపడుతూనే ఉన్నాయి. మరి ఇవాళ ఈ ట్యూబు ఆ ట్యూబు అని చెప్పి రేవంత్ రెడ్డి CM గారు మాట్లాడడం ఇది సమంజసంగా లేదు. మరి ఇవాళ పెద్ద పత్రికలు ముందు వరుసలో ఉండాలి, చిన్న పత్రికలు యూట్యూబ్ ఛానల్స్ వెనుక వరుసలో ఉండాలని చెప్పి మాట్లాడడం కరెక్ట్ కాదు. ఒక ప్రోగ్రాం జరిగినప్పుడు ఎవరు ముందు వస్తే వాళ్ళు ముందు వరుసలో కూర్చుంటారు. మరి దీనికి CM గారు గ్రహించాలి. ఇవాళ పెద్ద పత్రికలు చిన్న పత్రికలు అనే కాకుండా మరి యూట్యూబ్ ఛానల్స్ అనే కాకుండా ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం రావడానికి ఒక పెద్ద పత్రికలే కారణమని మీరు అనుకోవడం సమంజసం కాదు. మరి ఈ ట్యూబు ఆ ట్యూబు తగిలించుకొని వచ్చిండు అది ఇది అని మాట్లాడే ఒక ముఖ్యమంత్రి గారు, మరి మీరు ఇది వెనక్కి తీసుకోవాలి వాటిను, లేదంటే జర్నలిస్టు సంఘాలు కూడా దీంట్లో ఇన్వాల్వ్ కావాల్సి వస్తుంది. ఎందుకనంటే ఇవాళ యూట్యూబ్ ఛానల్స్ కానీ డిజిటల్ మీడియా కానీ పర్మిషన్ గవర్నమెంట్ ఇస్తేనే ఇవాళ విలేకరులు రోడ్డు మీదకి వస్తూ ఉన్నారు. జీతభత్యాలు లేని విలేకరుల మీద, జర్నలిస్టుల మీద మీరు అనుచిత వ్యాఖ్యలు చేయడం సరికాదు. దీన్ని వెనక్కి తీసుకోవాలి ముఖ్యమంత్రి గారు. ఎందుకనంటే ఇవాళ 10 సంవత్సరాల టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఏ పత్రికలు ఎటు సపోర్ట్ చేసినాయి, ఏ మీడియా ఎటు సపోర్ట్ చేసిందో మీకు తెలుసు. మరి ఇవాళ యూట్యూబ్ ఛానల్స్ లేకపోతే మీరు ముఖ్యమంత్రి కూడా అయ్యేవారు కాదని మా ఉద్దేశం. కాబట్టి ఇలాంటి వ్యాఖ్యలు ఇంకొకసారి చేసుకోవద్దు. ఇలాంటి వ్యాఖ్యలను మేము ఖండిస్తూ ఉన్నాం. దీన్ని వెనక్కి తీసుకోవాలి. లేదంటే జర్నలిస్ట్ సంఘాల తరఫున ఇంకొకసారి ఇట్లాంటి వ్యాఖ్యలు చేస్తే ఉద్యమించాల్సి వస్తుందని మేము హెచ్చరిస్తూ ఉన్నాం.
CM Revanth Reddy YouTube ఛానళ్ళ పైన, యూట్యూబ్ విలేకరుల పైన చేసిన అనుచిత వ్యాఖ్యలను ఉపసంహరించుకోవాలని యూనియన్ తరపున, విలేకరుల సంఘాల తరపున నుంచి మేము వ్యతిరేకిస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. ఇలాంటి వాక్యాలు ఇక ముందు మాట్లాడొద్దని ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం.